నా అన్నదోలుకు వస్తే ఊరుకునేది లేదని చెప్పి అందరికీ వార్నింగ్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్, చిరంజీవి గారి పైన వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలకు కౌంటర్ చేసినటువంటి పవన్ కళ్యాణ్, అన్నయ్య ఏం మాట్లాడాడో నాకు తెలియదు, విపక్ష కూటమికి మద్దతు ఇచ్చాడు అని చెప్పి వైసీపీ వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. అన్నయ్య అభిప్రాయాన్ని అన్నయ్య చెప్పారు, అన్నయ్య అభిప్రాయాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. గతంలో ఆయన మాకు వ్యతిరేకంగా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా మేము ఎప్పుడూ ఆయన్ని మాట్లాడింది లేదు, ఆయన అభిప్రాయాన్ని మేము ఎప్పుడూ గౌరవించాము. అలాంటి వ్యక్తి పైన మీరు విమర్శలు చేస్తున్నారు. గతంలో మీకు అనేక అంశాల వారీగా ఆయన మద్దతు ఇచ్చిన విషయాన్ని మీరు మర్చిపోతే ఎట్లా? ఆయన గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పి నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఉద్దేశించి ఆయన వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ గారు ఆయన పైన విమర్శలు చేస్తే పెద్దగా పట్టించుకోడు. ఎప్పుడైనా చిరంజీవి గారి గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే మాత్రం ఆయన వెంటనే అడ్డంగా నిలబడిపోతారు. గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది. అంటే అన్నదమ్ములకి జనరల్గానే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేసినప్పుడు బయటకు వచ్చి ఏమి దాన్ని ఖండించడం కానీ మాట్లాడటం కానీ చేయరు. ఎందుకంటే చిరంజీవి గారి మనస్తత్వం అది. సో ఆయన అజాత శత్రువుగా ఉంటారు, ఎందుకులే అనటం అనిపించుకోవటం అనే ఉద్దేశంతో ఆయన కాస్త దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అన్నయ్యనంటే మాత్రం సహించేటువంటి మనస్తత్వం కాదు, అన్నయ్యనంటే అడ్డంగా నిలబడిపోతాడు. అదే నిన్న ఆయన చాలా తీవ్రమైనటువంటి కామెంట్స్ చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన కూడా. అన్నయ్య జోలికి వస్తే మాత్రం ఊరుకునే లేదు, తాట తీస్తానని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు.